నమస్తే, జబర్దస్త్ టీవీ KHAMMAMTVకి స్వాగతం. ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని మార్పు స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో తలసేమియా బాధిత పిల్లల సహాయం కోసం ఖమ్మం జిల్లా వైరా కామిశెట్టి కళ్యాణ మండపంలో రక్తదాన శిబిరాన్ని విజయవంతంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా మధు విద్యాలయం విద్యార్థిని పాపగంటి అక్షర రిబ్బన్ కట్ చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. పలు ప్రాంతాల నుంచి యువత, మహిళలు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఈ సందర్భంగా మార్పు స్వచ్ఛంద సంస్థ అధ్యక్షురాలు గుడిమెట్ల రజిత మాట్లాడుతూ రక్తదానం ప్రాణదానంతో సమానమని, తలసేమియా బాధితులకు సమయానికి రక్తం ఎక్కించకపోతే ప్రాణాలు పోతాయని అన్నారు. ఎండాకాలంలో తలసేమియా చిన్నారులు రక్తం లభించక చాలా ఇబ్బంది పడుతున్నారని, యువత సామాజిక బాధ్యతతో విరివిగా రక్తదానం చేసి తలసేమియా బాధితుల ప్రాణాలు కాపాడాలి అని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మార్పు స్వచ్ఛంద సంస్థ కార్యదర్శి గుడిమెట్ల మోహన్ రావు, జీబీ రామన్, మాదినేని నాగరాణి, కంచర్ల వీణాకుమారి, పులి కృష్ణార్జునరావు, ఆదూరి ప్రేమ్ కుమార్, సూతకాని ప్రేమ్చంద్, పాపగంటి శృతి, పాపగంటి వెంకటేష్, ముగ్గు సందీప్, ఈలప్రోలు ప్రశాంత్, దొబ్బల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇటు రమ్మను పాప.
ఆ,
ఫోన్ ఇది మావాడు ఉన్నాడు ఆ రోజు.
స్టాలిన్ అవ్వచ్చు.
స్టాలిన్ స్టాలిన్.
వీణాకుమారి గారు వచ్చిందా?
ఉమ్, వచ్చేళ్ళారు, ఇప్పుడే వెళ్ళింది అక్క.
వచ్చారా?
ఫాస్ట్గా అయిపోయింది.
అందరికీ నమస్కారం. నా పేరు గుడిమెట్ల రజిత, మార్పు స్వచ్ఛంద సంస్థ అధ్యక్షురాలిని. ఈరోజు వైరాలోని కామిశెట్టి కళ్యాణ మండపంలో తలసేమియా వ్యాధిగ్రస్తుల పిల్లల కొరకు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి ప్రారంభకులుగా పాపగంటి అక్షర అనే మధు విద్యాలయం విద్యార్థిని పాల్గొన్నారు. రక్తదాన శిబిరంలో ముప్పై మంది స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేశారు. అందులో మహిళలు కూడా అ- అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రక్తదాన శిబిరానికి స్వచ్ఛందంగా యువకులు తరలిరావటం మాకు చాలా ఆనందం కలిగించింది. ఖమ్మం జిల్లా మొత్తంలో చూసుకుంటే తలసేమియా వ్యాధిగ్రస్తుల పిల్లలు రెండు వందల ఎనభైకి పైగా ఉన్నారు. తలసేమియా వ్యాధి రావడానికి పిల్లలు ఆ, పుట్టినప్పుడు వాళ్ళలో ఎర్ర రక్త కణాలు లేకపోవడం తల తలసేమియా వ్యాధిగ్రస్తులు అవుతూ అవుతూ ఉన్నారు. అయితే ఇలాంటి పిల్లలకి ప్రతి పదిహేను రోజులు, ఇరవై రోజులకు ఒకసారి రక్తం ఎక్కించాలి. అందుకని ఉమ్, యువత స్వచ్ఛందంగా తరలివచ్చి వారికి ఈ ఎండాకాలంలో రక్తం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. యువత స్వచ్ఛందంగా తరలివచ్చి ఆ, ప్రతి ఒక్క తలసేమియా పిల్లలకి రక్తం దానం చేయవలసిందిగా మార్పు స్వచ్ఛంద సంస్థ నుండి అందరినీ కోరడం జరుగుతుంది.